హోంవర్క్ చేయని వాళ్ళు ఎవరో నిలబడండి. ఎందుకు చేయలేదురా బడవా?
ఓవర్ చేయకపోతే మీరే కదా సార్ ఇంటికి పంపిస్తున్నారు, అందుకనే చేయలేదు.
సైలెన్స్! సైలెన్స్! వెధవా, హోంవర్క్ చెయ్యకపోగా లాజిక్ మాట్లాడతావా? చేపట్టు.
అబ్బా
ఏమ్మా నువ్వు చేయలేదా? ఆడపిల్లవని కొట్టనుకున్నావా? ఇలా వదిలేస్తే రేపు మళ్ళీ ఇదే తప్పు చేస్తావు. చేపట్టు. ఏంట్రా?
వైష్ణవి హోంవర్క్ పుస్తకం నాకు రోడ్డు మీద దొరికిందండి.
ఇలా ఇవ్వు. అన్నీ చేసింది. వెరీ గుడ్, చేసావు కదమ్మా. హోంవర్క్ చేసినట్టు చెప్పొచ్చు కదా, లేకపోతే అనవసరంగా దెబ్బలు తినేదానివి. ఇదిగో కూర్చో. అందరూ చేసినట్టేనా, లేకపోతే బెత్తానికి పని చెప్పాలా?
వైష్ణవి, నీకోసం ఒకటి తెచ్చా.
ఏంటి? ఏంటది?
Ice cream.
<laughs> నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమా?
రోజుకి 10 గంటే తిన్ను.
అయితే నువ్వు నాకు మ్యాథ్స్ నేర్పిస్తే నేను నీకెన్ని ఐస్ క్రీమ్లు కావాలంటే అన్ని ఇప్పిస్తా.
నేను మ్యాథ్స్లో ఫస్ట్, నువ్వు నా దగ్గర నేర్చుకుంటే ఫస్ట్ వస్తావు.
షూర్?
షూర్.
గతాన్ని మరిచిన మనుషులు పేర్చబడ్డ చితి మీద శవాలతో సమానం.
అంటే ఏం టీచర్?
చెప్తా. మీ జీవితంలో ఎవరి మూలంగా సహాయం పొందారో, ఎవరి వల్ల బాగుపడ్డారో వాళ్ళని మర్చిపోకూడదు. అలా మర్చిపోతే చనిపోయిన తర్వాత ఆ శవాన్ని కుక్కలు కూడా ముట్టవని మహాభారతంలో ధృతరాష్ట్రుడికి విదురుడు చెప్పాడు.
హఠాత్తుగా ఒకరోజు వైష్ణవి కనపడకుండా పోయింది. 2 రోజులు తన కోసం ఎదురు చూశాను, కానీ వైష్ణవి రాలేదు. ఏం జరిగిందోనని భయంతో తనని చూడాలని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటి ముందు పోలీసులు.
ఏంట్రా, ఏం కావాలి?
నేను లోపలికి వెళ్ళాలి.
ఎవరు లేరు, వెళ్ళు.
నేను లోపలికి వెళ్ళి వైష్ణవిని చూడాలి.
వైష్ణవ?
అవును.
వాళ్ళ తాతని నిన్న ఎవరో చంపేశారంట, అందుకే రాత్రికి రాత్రి హైదరాబాద్ వెళ్ళిపోయారు. వెళ్ళు.
వైష్ణవి నన్ను విడిచి వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ తనని నేను చూడలేదు. అంత చిన్న వయసులో అది ఎడబాటని నేను అనుకోలేదు. తట్టుకోలేక సముద్రం దగ్గరకు వెళ్ళాను. అప్పుడు అనిపించింది, మేము నిజంగానే ఒకరి కోసం ఒకరు పుట్టి ఉంటే నా వైష్ణవి నాకు కనిపిస్తుందని, ఎప్పటికైనా ఒకటవుతామని ఆ నమ్మకంతోనే బ్రతుకుతూ ఉన్నాను.
ఈ కథ మీ అందరికీ తెలుసా?
100 సార్లు చెప్పాడు.
అవును, స్కూల్ అంటాడు, పచ్చబొట్టు అంటాడు, రిమోట్ కార్ అంటాడు, ఏదేదో చెప్తూ ఉంటాడు.
ఎరా, నా ప్రేమ ఎగతాళిగా ఉందా నీకు? సిల్లీగా ఉందా?
సిల్లీగా గుర్తుంచుకుంది నువ్వు. ఎప్పుడో చిన్నప్పుడు విడిపోయిన అమ్మాయి నిన్ను కలుస్తుందని అంత నమ్మకం ఏంటి? పిచ్చిగా ఆలోచిస్తున్నావు.
ఉన్నాడో లేడో తెలియని దేవుడు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరూ పిచ్చివాళ్ళు కానప్పుడు, ఉన్న వైష్ణవ్ కోసం ఎదురు చూస్తున్న నేను పిచ్చివాడిని ఎలా అవుతాను?
అది కాదురా శ్రీ.
సారీరా, అరచేతిలో గీతలు మారచ్చు, తల మీద రాతలు మారచ్చు, కానీ ఇక్కడున్న వైష్ణవి రూపం మాత్రం చెరిగిపోదు.
వెరీ గుడ్ రా. చిన్ననాటి స్నేహితురాల గురించి ఇంత నిజాయితీగా ఎదురు చూస్తున్నా నిన్ను మా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉందిరా.
ఓకే, నీ నమ్మకాన్ని నేను అంగీకరిస్తా. నీ ప్రేమ కోసం నేను కూడా హెల్ప్ చేస్తా.
రే శ్రీ, ఈ సిటీలో వైష్ణవ్ పేరుతో ఎంతమంది ఉన్నారో రేపు కాలేజ్ లాంగ్ బెల్ కొట్టేలోపు రికార్డ్ అంతా నీ ముందుంచుతాం. రే, హైదరాబాద్ మొత్తం కాలేజీల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి డిగ్రీ ఫస్ట్ ఇయర్ దాకా వైష్ణవ్ పేరుతో చదువుతున్న వాళ్ళు 16 మంది ఉన్నారా.
అసలు ఆ వైష్ణవి ఏ 7th class దగ్గర 10th class దగ్గర చదువు ఆపేస్తుంటే.
ఇది జనాభా లెక్కల లిస్టురా. ఇందులో వైష్ణవి అనే పేరున్న వాళ్ళు 200 మంది ఉన్నారు.
అందులో 20 ఏళ్ల వాళ్ళు 16 మంది. అంటే ఈ 16 మందిలోనే వైష్ణవ్ ఉందన్నమాట.
షటప్! నేను ముందే చెప్పాను కదా.
ఏం చెప్పారు మేడం?
వైష్ణవి అని పేరు వేయాలని.
ఏంటయ్యా ఇది? రేపే పెళ్ళని తెలుసుగా, చెక్కే వెళ్ళాడని ఇప్పుడు చెప్తావేంటి?
ఆంటీ,
ఏంటి?
మీ అమ్మాయి పేరు వైష్ణవా?
కాదు, నా పేరు వైష్ణవి.
ఓ సారీ సారీ.
హెల్ప్ మీ, నా బ్యాగ్.
కమాన్ కమాన్, ఏదో గొడవ జరుగుతుంది, దీన్ని కవర్ చేయండి. Be fast.
అన్నీ ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేసుకోండి.
ఉన్నాయి బాబు, thank you. ఉంటాను.
రే శ్రీ,
ఏమైందిరా? రే మాట్లాడవేంట్రా? నిన్నేరా?
శ్రీ ఏంట్రా ఏంటలా స్టాచ్యూలో అయిపోయావు?
వైష్ణవి, వైష్ణవిరా?
ఎక్కడ్రా? ఏంటి వైష్ణవా? ఎక్కడా?
ఎరా వీడు ఆపడా?
వైష్ణవి మిస్ అయిందన్న టెన్షన్ ఆడు బుర్రలో నుంచి పోయేంత వరకు ఆపడరా వీడు.
అసలు ఆ అమ్మాయే వైష్ణవి అని నమ్మకం ఏంట్రా?
సంపెంగ పువ్వుని చూడకుండానే వాసన చూసి ఎలా చెప్తాము, అలాగే ఆ అమ్మాయి చేతి స్పర్శ తగలగానే నాకు అర్థమైందిరా. 14 ఏళ్ల క్రితం ఈ చేయి పట్టుకున్న వైష్ణవి చేయరా అది.
శ్రీ, ఒరే శ్రీ, నిన్ను ఇప్పుడే టీవీలో చూశాను రా.
నన్ను టీవీలో చూడడం ఏంట్రా?
అవునరా, నిన్న నువ్వు ఆ దొంగను పట్టుకోవడానికి వాడు వెంట పడ్డావే, అప్పుడు నువ్వు ట్రక్ కింద పడబోతుంటే ఒక అమ్మాయి వచ్చి కాపాడిందే, అది టీవీలో చూపించారా?
ఏ టీవీ?
మా టీవీలో.
మా టీవీయా?
అదిగో ఆ అమ్మాయిరా.
వాడు దిలీపే కదా.
ఏ
ఏయ్,
చూసుకోకర్లేదు.
అరే కనిపెట్టేశాను రా.
ఏం కనిపెట్టావురా?
అదే ఆ రోజు మనం టీవీలో చూసాం చూడు, అమ్మాయి మన కాలేజీలోకే వస్తుందిరా.
అలాగా? రే మురళి, నువ్వు వెళ్ళి ఆమె చేతి మీద చూడు, పచ్చబొట్టు ఉంటుంది.
టాలెంట్ చూపిస్తా.
వెళ్ళరా పోయి చూడరా.
Go go.
చూడరా.
ఏ మిస్టర్, ఏం చేస్తున్నావు?
బిఈ సెకండ్ ఇయర్ చేస్తున్నా.
అది తెలుసులే, ముందు దూరంగా జరుగు.
అబ్బా, అంటరాని తను నేరం తల్లి, కేసు పెడితే ఇక్కడి నుంచి మిమ్మల్ని నేరుగా జైలుకి తీసుకెళ్తారు తెలుసా?
మాకు తెలుసులే, నువ్వు నోరు మూసుకొని ఇక్కడ నుంచి వెళ్ళు.
రికార్డు చూడరా.
ఏయ్, వెళ్ళమన్నానా?
అయ్యో,
చెప్పేది నీకే, వెళ్ళి ఇక్కడ నుంచి.
Hey Mahathi,
Hi, look at this, you too.
ఇప్పుడు పేరు చెప్తుంది చూడు, ఇప్పుడు పేరు చెప్తుంది.
ఏంటి దద్దోజనం నువ్విక్కడ?
దద్దోజనం ఏంట్రా? కర్మ కర్మ, పేర్రా పేర్రా.
చాలా హ్యాపీ టు సీ you. ఇందాకే మంచి chance miss.
Hi, meet my friends Varsha, Latha. Hi.
ఇప్పుడు చెప్తుంది చూడు, ఇప్పుడు చెప్తుంది.
హాస్టల్లో.